Megastar Chiranjeevi sensible director Anil Ravipudi combination లో వచ్చిన mana shankara varaprasad సినిమా సంక్రాంతి కానుకగా రిలీజ్ అయి బాక్స్ ఆఫీస్ వద్ద సరికొత్త రికార్డులను క్రియేట్ చేస్తుంది. నయనతార హీరోయిన్ గా venkatesh guest role లో నటించిన ఈ సినిమాని సాహు గారపాటి, సుష్మిత కొనిదెల సంయుక్తంగా నిర్మించారు. జనవరి పన్నెండవ తేదీన గ్రాండ్ గా రిలీజ్ అయిన ఈ సినిమా విడుదలైన అన్ని చోట్ల బ్రేక్ ఈవెన్ సాధించడమే కాకుండా భారీ లాభాలను డిస్ట్రిబ్యూటర్లకు, ఎగ్జిబిటర్లకు పంచిపెడుతోంది. ఇక ఈ సినిమా కేవలం తెలుగు రాష్ట్రాలకు, నార్త్ అమెరికాకే పరిమితం కాలేదు. పొరుగు రాష్ట్రం కర్ణాటకలో కూడా కలెక్షన్ల సునామీని క్రియేట్ చేస్తుంది. ఈ సినిమా ఈ ఏడాదిలో కన్నడ బాక్స్ ఆఫీస్ వద్ద భారీ వసూళ్లు సాధించిన సినిమాగా రికార్డ్ క్రియేట్ చేసింది. సంక్రాంతి బరిలో నిలిచిన అన్ని సినిమాల్లో అత్యధిక వసూళ్లు సాధించింది అని ట్రేడ్ వర్గాలు వెల్లడిస్తున్నాయి. గత ఎనిమిది రోజులుగా ఈ సినిమా karnataka box office వద్ద సాధించిన కలెక్షన్స్ ఒక్కసారి చూద్దాం. Mana shankara varaprasad సినిమా ప్రమోషనల్ కంటెంట్ సినిమాపై అంచనాలను పెంచడంతో పాటు ఈ సినిమా థియేట్రికల్ బిజినెస్ కర్ణాటకలో భారీగా జరిగింది. ఈ సినిమాకి ఎనిమిది కోట్లు చెల్లించి కన్నడ థియేట్రికల్ రైట్స్ ను సొంతం చేసుకున్నారు. ఈ సినిమా లాభాల్లోకి రావాలంటే కనీసం పదహారు కోట్ల రూపాయల గ్రాస్ వసూళ్లను రాబట్టాల్సిన పరిస్థితుల్లో బాక్స్ ఆఫీస్ జర్నీని చేపట్టింది. ఇక mana shankara varaprasad మూవీకి రిలీజ్ కి ముందే అడ్వాన్స్ బుకింగ్స్ క్రేజీగా జరిగింది. ఈ సినిమా ప్రీమియర్లకు అనూహ్యమైన స్పందన కనిపించింది. ఈ సినిమా ప్రీమియర్ల ద్వారా ఒకటి పాయింట్ మూడు కోట్ల రూపాయలు వసూలు చేసింది. అదే ఊపును బాక్స్ ఆఫీస్ వద్ద కొనసాగిస్తోంది. బెంగుళూరు, బళ్ళారి ఇతర ప్రాంతాల్లో భారీగా వసూళ్లను రాబడుతోంది అని ట్రేడ్ వర్గాలు వెల్లడించాయి. ఆ తర్వాత కన్నడలో ఈ సినిమా రికార్డు వసూళ్లను నమోదు చేసింది. తొలి రోజు రెండు కోట్ల ఎనభై ఐదు లక్షల రూపాయలు, రెండవ రోజు ఒక కోటి తొంభై ఐదు లక్షల రూపాయలు, మూడో రోజు రెండు కోట్ల రూపాయలు, నాలుగో రోజు మూడు కోట్ల యాభై లక్షలు, ఐదో రోజు ఒక కోటి డెబ్బై లక్షల రూపాయలు, ఆరో రోజు రెండు కోట్లు, ఏడో రోజు రెండు కోట్ల ఇరవై ఐదు లక్షల రూపాయలు, ఇక ఎనిమిదవ రోజు కోటి యాభై లక్షల రూపాయలు వసూలు చేసింది. దాంతో ఈ సినిమా ఎనిమిది రోజుల్లో పంతొమ్మిది కోట్ల రూపాయల మేర రికార్డు వసూళ్లను రాబట్టింది. కన్నడ చిత్రరంగం ఇటీవల కాలంలో సరైన సినిమాలు లేకపోవడం వల్ల పరిస్థితి దారుణంగా మారింది. తెలుగు సినిమాలు చేస్తున్న హంగామా వల్ల థియేటర్ల యాజమాన్యానికి జోష్ కలిగించింది. కన్నడ రాష్ట్రంలోని తెలుగు ప్రేక్షకులకు ఈ సంక్రాంతి సినిమాలు కొత్త అనుభూతిని పంచాయి అని ట్రేడ్ వర్గాలు అభిప్రాయపడ్డాయి. ఈ సినిమా ప్రపంచవ్యాప్తంగా మూడు వందల కోట్ల రూపాయల గ్రాస్ వసూళ్లను రాబట్టడం తెలిసిందే.